అదే బెటర్, అదే బెటర్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చుంటే.
వాలంటీర్ల ఉద్యోగ భద్రత, వాలంటీర్ల ఉద్యోగ భద్రత, ప్రభుత్వం ఇచ్చిన హామీని, ప్రభుత్వం ఇచ్చిన హామీని, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్ల ఉద్యోగం, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్ల ఉద్యోగ భద్రత, వాలంటీర్ల ఉద్యోగ భద్రత, వాలంటీర్ల ఉద్యోగ భద్రత, ప్రభుత్వం ఇచ్చిన హామీని, ప్రభుత్వం ఇచ్చిన హామీని, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్లకు న్యాయం, వాలంటీర్ల ఉద్యోగ భద్రత. వాలంటీర్ల సేవలు, వాలంటీర్ల సేవలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, వాలంటీర్ల ప్రభుత్వం ఇచ్చిన హామీలు, వాలంటీర్ల ఐక్యత.
స్టేట్ టీఐటీలో వర్కింగ్ కమిటీ మెంబర్ అండి. మేము గత 5 సంవత్సరాలుగా వాలంటీర్ వ్యవస్థలో ఎన్నో వర్కులు చేశామండి. గత ప్రభుత్వం జగన్ గారు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత 2,60,000 మంది వాలంటీర్లే ఫస్ట్ తీసుకున్నారు, తర్వాత సచివాలయాలను వచ్చేది. అలాంటిది మేము అప్పుడు ప్రభుత్వానికి వర్క్ చేసాం తప్ప అప్పుడు పార్టీలకు మేము ఎటువంటి వర్క్ చేయలేదండి. గత ప్రభుత్వం ఇచ్చిన ప్రతి పథకానికి మేము మధ్యలో ఉన్నామండి. మేము ఇచ్చామని చెప్పం, కానీ ప్రతి పథకానికి ప్రతి ఇంటికి మేమే చేర్చాం. తెల్లవారు 5 గంటల నుంచి పెన్షన్లు ఇచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు చూడండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెన్షన్ల దారులు రోడ్ల మీద గుంపులుగా ఎదురు చూస్తున్నారు. అంటే ఒకప్పుడు ఇంటికి వెళ్ళి తలుపు కొట్టించిన వాలంటీర్లు ఉండేవారు, ఇప్పుడు ఇదే ఎప్పుడు ఇస్తారని ఎదురు చూసే రోజులు వచ్చాయండి. మేమే చేస్తామంటున్నాం, ఏటి వద్దు, మాకు ఇవ్వాల్సిన 10,000 జీతం ఇస్తూ ఉద్యోగ భద్రత కల్పిస్తే ఈ ప్రభుత్వం ఎప్పుడు నుంచి ఎంతవరకు ఉండమన్నా మేము ఉంటాం. ఒకవేళ అంటున్నారు వాలంటీర్ వ్యవస్థ ఇవ్వడానికి అసలు పథకాలే లేవనుకుంటే, ప్రతి గవర్నమెంట్ దీంట్లో కూడా చాలా జాబ్స్ ఉన్నాయండి. అది అవుట్ సోర్సింగ్ జాబ్ చాలా ఉన్నాయి పెండింగ్లో. అవైనా సరే మాకు ఇప్పించండి, మేము చేస్తాము. ఈ ప్రభుత్వానికి మేము వర్క్ చేస్తాము, కష్టపడతాము. కానీ అసలు వాలంటీర్ వ్యవస్థే లేదు అని ఎలా చెప్పగలుగుతున్నారండి? 5 సంవత్సరాలు ప్రతి డిస్టిక్లో కూడా వినండి ఒక్కసారి మన వాలంటీర్ వ్యవస్థ గురించి ఎలా చెప్పుకున్నారు. ప్రతి జిల్లా ప్రతి డిస్టిక్లో కూడా ఇలా అంటే ప్రతి డిస్ట్రిక్టే కాదు, స్టేట్లో కూడా అన్ని స్టేట్ల వారు కూడా వాలంటీర్ని పొగడని రోజు అంటూ ఉండేది కాదండి. అలా చేసాం. కరోనా టైం అయినప్పుడైనా సరే ప్రతి ఒక్క ఎవరైనా కరోనా బారిన పడినా సరే మేము దాని గురించి కూడా ఆలోచించకుండా మేము హాస్పిటల్కి తీసుకెళ్ళి మా గురించి కూడా మేము ఆ రోజు ఆలోచించలేదండి. ప్రజల దగ్గరికి వచ్చాము. 5,000 రూపాయలకి మేము వర్క్ చేసినా 5,000 కన్నా ఎక్కువ వరకే మేము చేసాం అప్పుడు. కానీ వీళ్ళు ఏంటనుకుంటున్నారంటే అప్పుడు ప్రభుత్వానికి చేయలేదు, వీళ్ళు అప్పుడు పార్టీకి చేశారు కనుక వీళ్ళని ఉంచితే రేపు ప్రాబ్లం వస్తుంది అన్న ఉద్దేశంతో ఇప్పుడు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఎలక్షన్ టైంలో కూడా మమ్మల్ని తీసుకోవద్దు అన్నారు. ఎలక్షన్ టైంలో సరే మేమేం ప్రచారంకి వెళ్ళలేదండి. చాలామంది రిజైన్ చేశారు. అప్పుడు ఉన్న మన ఎలక్షన్ కమిషనర్ వారు ఆ రిజైన్లు కూడా యాక్సెప్ట్ చేయొద్దన్నా సరే యాక్సెప్ట్ చేశారు. మరి ఇప్పుడు రిజైన్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు రిజైన్ చేశారు అంటున్నారు. ఎలా యాక్సెప్ట్ అయ్యాయండి? అప్పుడు ప్రభుత్వం తీసుకున్న ఎంపీడీఓలు అవనివ్వండి, లేకపోతే సచివాలయం స్టాఫ్ అవనివ్వండి, వాళ్ళే యాక్సెప్ట్ చేశారు కదా, వాళ్ళ మీద కూడా కేసులు తీసుకోవాలి కదా అలాంటప్పుడు. అలాగే ఇప్పుడు కూడా మేమైతే ఇప్పుడు కూడా వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. దయచేసి మాకు ఉద్యోగ భద్రత అనేది కల్పించండి, 10,000 జీతం ఇప్పించండి. చాలామంది రోడ్డున పడ్డారండి. చాలామంది చూడండి, ఈ ఉద్యోగం మీదే బతుకుతూ ఆధారపడిన వాళ్ళు చాలామంది ఎక్కువగా ఉన్నారు. అందులో లేడీస్ ఎక్కువగా ఉన్నారు. ఈ రోజుల్లో ఉద్యోగం భార్యాభర్తలు చేసుకోకపోతే బతకలేని పరిస్థితి. అటువంటిది 5 సంవత్సరాలు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని జాబ్ మేము చేసాం. ఈ రోజు ఎక్కడికైనా లేడీస్ వెళ్ళి జాబ్ అడుగుతుంటే మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉందా అని అడుగుతున్నారు. ఏ ఎక్స్పీరియన్స్ మేము ఇవ్వాలి? ఎక్స్పీరియన్స్ లేకుండా జాబులు లేవు. అందరికీ 35 సంవత్సరాలు దాటిపోయి ఉన్నాయి. ఎక్కడ కూడా జాబ్స్ రావట్లేదు. కొంచెం ఆలోచించండి. ఇంకా ఎప్పటికైనా గవర్నమెంట్ అనేది ఆలోచించి ముందుకు వచ్చింది అనుకోండి, మేము ఇంకా ఈ గవర్నమెంట్ ప్రభుత్వానికి వర్క్ చేస్తాం ఖచ్చితంగా. మీరు ఎటువంటి పని అప్పచెప్పినా మేము చెయ్యము అనకుండా ఎక్కడ జాబ్ ఇచ్చినా చేస్తామండి. ఓన్లీ సచివాలయాల్లోనే ఇమ్మని మేము అడగట్లేదు. ఎక్కడ ఏ ప్రభుత్వం దీంట్లో అయినా సరే అవుట్ సోర్సింగ్ ఏదో ఒక చిన్న ఉద్యోగం మాకు ఇస్తానన్న 10,000 జీతం ఇస్తూ ఆ ఉద్యోగ భద్రత కల్పిస్తూ మాకు ఇస్తే మేము ఎక్కడైనా ఎంత దూరమైనా వచ్చి జాబ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామండి. రోజులు ముందుకు రాలేదు. ఇప్పుడు వరకైనా 6 నెలలుగా ఇస్తారని చూస్తున్నాము. జనవరి 1 కూడా వచ్చేసింది, అంటే కొత్త సంవత్సరం వచ్చింది. ఇప్పటికి కూడా ఎవరి దగ్గర నుంచి రెస్పాండ్ రాకపోవడం వల్ల మళ్ళీ వాలంటీర్లు అందరం ఒక యూనిటీగా వచ్చి రోడ్డుకు వచ్చాము. ఖచ్చితంగా మా డిమాండ్లు తీర్చే వరకు అయితే మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో రిలే దీక్షలు చేస్తూనే ఉంటాం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.